ప్రకాశం జిల్లా 50 మండలాలతో 3 డివిజన్లతో 6 నియోజకవర్గాలతో ఉన్నటువంటి మన యొక్క ప్రకాశం జిల్లా మంత్రి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి విజయ్ కుమార్ గారు చక్కటి నివాళుల్ని అందజేస్తున్నారు. మొదటగా మన మంత్రివర్యులు ప్రకాశం పంతులు గారి యొక్క, అలాగే మన జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీమతి కల్పనా కుమారి మరియు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ అయిన డిఆర్ఓ గారు ప్రకాశం జిల్లా.
అందరికీ నమస్కారం అండి. ప్రకాశం జిల్లా అవతరణ దినోత్సవాల్లో పాల్గొనటం చాలా సంతోషదాయకం. ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి కర్నూలు, ఉమ్మడి నెల్లూరు జిల్లాల నుంచి కందుకూరు డివిజన్, మార్కాపూర్ డివిజన్, ఒంగోలు డివిజన్తో ఏర్పాటు చేసినటువంటి జిల్లాలో గత 5 సంవత్సరాల్లో 2 సార్లు మనం మార్చుకోవడం జరిగింది. అంటే కొన్ని ప్రాంతాలు బాపట్ల జిల్లాలోకి, కందుకూరు ఏమో నెల్లూరు జిల్లాలోకి పరిస్థితుల్లో మొన్న 31వ తేదీన తిరిగి ప్రకాశం జిల్లాలో 4 ప్రాంతాలు మార్కాపురం జిల్లాగా ఏర్పడి కందుకూరు డివిజన్తో పాటు రామాయపట్నం పోర్టు కూడా మన పాత ప్రకాశంలోకి రావడం చాలా సంతోషదాయకం. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రాంత అభివృద్ధికి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా కట్టుబడి ఉన్నారు. వెలుగొండ ప్రాజెక్ట్ ఈరోజు మార్కాపురం జిల్లా సపరేట్ అయినప్పటికీ కూడాను ఉమ్మడి ప్రకాశం జిల్లాకి అత్యంత ముఖ్యమైన ప్రాజెక్ట్ వెలుగొండ ప్రాజెక్ట్ని ఈ సంవత్సరం పూర్తి చేయాలనే సంకల్పంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. దాంతోపాటు జిల్లాలో ప్రధానంగా ఉన్నటువంటి పాలేరు పోతల చెంచా ఎత్తిపోతల పథకం, కొరిశపాడు ప్రాజెక్టులో కూడా రేపు బడ్జెట్లో మేము ప్రాధాన్యత కల్పించబోతా ఉన్నాం. జిల్లాలో ఉన్నటువంటి ఈ కీలక ప్రాజెక్టులో కూడా పెద్ద ఎత్తున రేపు మేము నిధులు కేటాయించబోతున్నాం. ఇంతేకాకుండా మన ప్రాంతంలో ఉన్నటువంటి వాణిజ్య పంటలైనటువంటి పొగాకు, వీటికి కూడా ఈ మధ్య వచ్చిన సమస్యల అధిగమన కూడా కేంద్రంతో సంప్రదింపులు జరిపి రైతులకు కూడా ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటున్నాం. గ్రానైట్ ఇటువంటి పరిశ్రమకు కూడా ఒడిదుడుకులు లేకుండా ముందుకు పోయి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు కొత్తగా ఏర్పడినటువంటి ఈ రోజు ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో తీర ప్రాంతం, అదేవిధంగా హైవేస్, రైల్వే లైన్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. దీంతో పాటు నీటిగా నీరు కూడా మనమంతా కూడా సర్ఫేస్ వాటర్ మీద ఆధారపడినటువంటి పరిస్థితుల్లో వెలుగొండ పూర్తి చేసుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిశ్రమలు దొనకొండలో కూడా బీడీఎల్ పరిశ్రమతో పాటు దొనకొండలో కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసే విధంగా ప్రభుత్వం పారిశ్రామిక అభివృద్ధికి ప్రోత్సాహం చేస్తూ ఉంది. ఈ ప్రాంతంలో పారిశ్రామికంగా, విద్యాపరంగా, అదేవిధంగా పూర్తి స్థాయిలో వ్యవసాయ పరంగా మౌలిక వసతులు కల్పించడానికి, అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం కట్టుదిట్టగా ఉంది. ఏదైతే వెనకబాటుతనాన్ని అభివృద్ధి వైపు నడిపించాలని ప్రకాశం ఏర్పాటు చేశారో దాన్ని కొనసాగించి ప్రాంత అభివృద్ధికి జిల్లా యంత్రాంగం ఉత్సాహంగా ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా మన కొత్తగా వచ్చిన జాయింట్ కలెక్టర్తో పాటు జిల్లా ప్రజాప్రతినిధులందరూ, జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, ఎన్డీఏ ప్రాంతాలు కూడా చిత్తశుద్ధితో, అంకిత భావంతో అభివృద్ధి కట్టుబడి ఉన్నామని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రకాశం జిల్లా అవతరణ దినోత్సవాల సందర్భంగా ఉమ్మడి ప్రకాశం జిల్లా వాసులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ ప్రకాశం ఏర్పాటు చేసిన తర్వాత ఉమ్మడి జిల్లాలో వెనుకబాటుతనం నుంచి చాలా వరకు మనం ముందుకు తీసుకురావడంలో ఈ ప్రకాశం జిల్లా సేవల్ని మనం ఒకసారి గుర్తు చేసుకుంటూ భావితరాలకి మరింత ముందుకు పోవాలని తీసుకెళ్తామని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. మీడియా ద్వారా నా విషయం తెలిసిందండి. ఇది 2019కి ముందు ముఖ్యమంత్రి గారు ప్రామూరు ప్రాంతంలో ట్రిపుల్ ఐటీకి శంకుస్థాపన చేశారు. ఆ సమయంలో అందరూ కూడా ఎటువంటి అభ్యంతరాలు, అవాంతరాలు లేకుండా జరిగాయి. దీనికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి లోకేష్ గారు యువగళం పాదయాత్రలో చేసినప్పుడు కూడా కనిగిరి ప్రాంతంలో ఇస్తామని చెప్పడం జరిగింది. ఇది ప్రభుత్వం ఒకసారి నిర్ణయం తీసుకుంది. అక్కడ రోజు శంకుస్థాపన చేయడం ముఖ్యమంత్రి గారు. ఆ తర్వాత కాలంలో చంద్రబాబు నాయుడు గారు చేశారు కాబట్టి శిలాఫలకాన్ని కూడా ధ్వంసం చేసిన పరిస్థితి మీరు అందరూ చూశారు. ఇప్పుడు ఏదైతే వారే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గత నిర్ణయాల్ని మేము ముందుకెళ్తాం.
ఓకే, ప్రకాశం జిల్లా ప్రజలందరికీ జిల్లా అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో మనకి ఈ జిల్లా ఏర్పడిన విధానం గురించి గౌరవ మంత్రివర్యులు చెప్పడం జరిగింది. అయితే పేరు 72లో యాక్చువల్గా నామకరణం అనేది జరిగింది. సో ఇది ప్రకాశం పంతులు గారి గురించి తెలియని వ్యక్తి అంటూ ఎవరు ఉండరు. స్వతంత్ర ఉద్యమంలో తను ముందుండి గాంధీ గారి యొక్క ఐడియాలజీస్ని అడాప్ట్ చేసుకుని, సో ఇక్కడ ఉన్నటువంటి స్వతంత్ర సమరయోధులందరూ కూడా ఏకం చేసి ఒక ఆత్మగౌరవంతో ముందుకు పోరాటం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి ప్రకాశం పంతులు గారు. ఆంధ్ర కేసరిగా బిరుదును సంపాదించి మద్రాసు ఉమ్మడి రాష్ట్రానికి సుమారు 13 నెలలు ముఖ్యమంత్రిగా పనిచేసి, ఆంధ్ర రాష్ట్రానికి పనిచేసి మనకి మన జిల్లాలో ఆయన పుట్టడం, ఆయన పేరుని మన జిల్లాకు పెట్టడం అనేది చాలా గౌరవంతో కూడుకున్నది. ఏ ఆశయాల కోసమైతే కనుక స్వతంత్ర సమరయోధులు ఫైట్ చేశారు అండ్ ఏ ఐడియా.